ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చూసి చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ అసలు భయపడిపోతున్నారు. గతంలో పదకొండు సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లు వచ్చినాయి, మీరే మాట్లాడారు. ఈ రోజు ఎంత అంత భయపడిపోతున్నారని చెప్పి rk roja మాట్లాడుతుంది. అసలు ఏ విధంగా చూడొచ్చు ఆవిడ కామెంట్స్ని?
జగన్మోహన్ రెడ్డిని చూస్తే చంద్రబాబుకి లోకేష్కి భయపడిపోతున్నారంట, ఇద్దరికి వచ్చబడుతున్నాయి. అసలు మా జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తే అని చెబుతుంది. అవును కదా, మరి జగన్మోహన్ రెడ్డికి ఏమో నెట్ ప్లస్ కేటగిరీ, చంద్రబాబుకి ఏమో జెడ్ ప్లస్ కేటగిరీ. భయపడికి ఏం చేస్తాడమ్మా మరి? ఆయనకి రాళ్ళు వేసినా కూడా ఈ జెడ్ ప్లస్ కేటగిరీ వాళ్ళని మీరు మెలకుండా నుంచోండి అంటున్నాడు. మీరేం చేయబాకండి, జనం వాళ్ళు ఊరుకుంటారు, మీరేం చేయొద్దని. ఆయన అట్ట కాదు, ఒక రాయి వేసి ఐకి తలకి ఇంతలో ప్లాస్టర్ ఇవాళ ఇటు ఇవాళ అటు అంటించుకొని తయారవుతుంటారు పక్కన వాళ్ళు. మరి భయం పట్టుకు ఏం చేస్తుంది? ఇవాళ రోజా గారు బరి తెగించిపోయిందండి. ఆవిడ మాట్లాడే మాటలకు అర్థమే లేదు. పక్కన ఆయన ఆయన గాలి భానుప్రకాష్ గారు ఆమె మీద గెలిచారు. పోయినసారి నువ్వు ఓడిపోయావు, ఓడిపోయినప్పుడు నీ గోల ఏం లేదు కదా, ఆయనతోటి సైలెంట్గానే ఉండవు. ఇవాళ ఆయన గెలిచాడని చెప్పేసి నువ్వు ఎంత పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు బయటకు వచ్చి. నిన్ను మాట్లాడినప్పుడేమో నన్ను మాట్లాడారు అంటున్నావు, నువ్వెంత మాట్లాడావు? నువ్వు అసలు మాట్లాడా మీ అబ్బాయి ఇంటర్వ్యూలో చదువుతున్నాడు, మా అమ్మ పర్సనల్గా కూడా మాట్లాడుతుందంటే అవి కూడా దీ పక్కన వైరల్ చేసి చూపిస్తున్నాను. నువ్వేం మాట్లాడింది, భువనేశ్వర్ గారిని ఏం మాట్లాడింది, ఆ అమ్మాయిని లోకేష్ని ఏం మాట్లాడింది, వాళ్ళ ఆవిడని అది ఇది అదే సూట్ కేసులు ఎత్తుకుపోద్ది, ఇవన్నీ కూడా మాట్లాడుతుందని చెప్పేసి మీరు ఇవాళ రోజా మాట్లాడుతుంది అట్ట మాట్లాడి మీ అబ్బాయి కూడా వాళ్ళ మా అమ్మ పర్సనల్గా మాట్లాడబట్టే వాళ్ళు అట్ట మాట్లాడుతున్నారు, అట్ట మాట్లాడకూడదు కదా అని పిల్లాడుకున్నంత వివరం కూడా నీకు లేకుండా పోయింది. వీళ్ళందరికీ ఏమీ లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు రేపు జైల్లో పోతాడు. పోయినప్పుడు ఈ పార్టీ పగ్గాలు ఎవరికన్నా ఇచ్చి అమ్మ నువ్వు ఇది చేయి నువ్వు ఇది చేయి అంటారని ఎవరి కాళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ వాళ్ళు చూపిస్తున్నారు. నిన్నగా మొన్న IT minister కూడా మాట్లాడుతున్నాడు అన్నిటి మీద. ఆయన పోయిన అదే మాజీ IT minister Amarnath, అసలు ఎన్నాళ్ళు ఊరుకొని ఇప్పుడు మాట్లాడతావేందయ్యా నువ్వు? మీరు ఎక్కడికన్నా ఆంధ్రప్రదేశ్లో ఏమైనా కంపెనీలు వస్తున్నాయి అంటే కోర్టుకి వేస్తున్నారు, వాళ్ళకి అంతకి డబ్బులు ఇయటం ఏంటంటే నువ్వు ఎంతకు తీసుకొని నీ పార్టీ ఆఫీసులు పెట్టే కాడ వాల్యుబుల్ ప్లేస్ని నువ్వు ఎంత కొనుక్కున్నావు, నువ్వు ఎంత కట్టి దాటిని ఆక్రమించుకున్నావు అది చెప్పు నువ్వు ముందు. నలభై ఆరు ఎకరాలు యాభై ఎకరాలు నువ్వు దాన్ని ఎంత తక్కువకి అర్ధ రూపాయికి అమ్మా పావలాకు కొనుక్కొని పెట్టుకున్నావు నువ్వు. అట్లాంటిది నువ్వు ప్రజలకి వాళ్ళు ఉపయోగపడింది ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వస్తాయంటే టాప్ టెన్ కాగ్నిజెంట్ టీసీఎస్ వస్తుంటే వాళ్ళకి తొంభై ఐదు పైసల కంటే మరి ఏం చేస్తావు? వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏముంది? బెంగళూరుకు ఒక బెంగళూరు ఉంది, కర్ణాటకకి, మద్రాసుకి చెన్నై ఉంది, మరి హైదరాబాద్ ఉంది, తెలంగాణ మనకేది? మనకి అలాంటి సెంటర్లు వెయ్యి. ఇప్పుడు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు గారు అక్కడ IT పెట్టాలని చెప్పి నువ్వు అన్నదే మూడు రాజధానులు వాళ్ళు మాత్రం నిరాశపరచడం ఎందుకని చెప్పేసి విశాఖపట్నం వాసులకు కూడా ఎప్పుడు నీ ఫస్ట్ నుంచి వాళ్ళకి మిలీనియం టవర్ కట్టారు అక్కడ పెట్టాలని అసలు బాబు గారు. ఇవన్నీ కూడా మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ కింద ఎక్కడో పెడుతుంటే ఆహ్వానిస్తుంటే వాళ్ళ మీద తిడతాం, వాళ్ళ మీద అవాకులు ఇచ్చే కోర్టుకు కూడా వేసారంటే ఈటానికి లేదు వాళ్ళకని చెప్పి. మీరు అంటమేంది? అయ్యా వాళ్ళు ఇస్తారయ్యా, గవర్నమెంట్ ఇష్టం, ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఇచ్చిద్ది. నువ్వు ఇలా మీ వాళ్ళందరికి అంటకట్టలే ఎక్కడెక్కడ ఇవన్నీ నువ్వు మట్టి మైన్స్ ఇసుక అసలు ఏది దోసుకోకుండా ఉండారు మీరు. ఆఖరికి ఆటి ఆటి అయ్యే ఇవాళ అనిల్ యాదవ్ లాంటి వాడి మెడకి ఉచ్చులాగా బిగుసుకుంటున్నాయి ఇవాళ అలాంటి గనులు మొత్తం కూడా ఆక్రమించారని.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రోజా లాంటిది పిచ్చి కోతలు కూసి నిన్న కూడా అంటుంది ఎగరేసి తంతారంటే ఎగిరి ఎగిరి పడ్డాళ్ళని అందరిని ఎగరేసి మళ్ళీ ఆయన నాయకుడు వస్తే తంతాడు, మళ్ళీ నాయకుడు వస్తే మేము ఇంకా వీళ్ళు చేయటానికి ఏమీ లేదండి. ఎందుకంటే గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్కి ఏ ఒక్కటి తీసుకురాల వీళ్ళు, ఏ ఒక్కటి తీసుకురాకపోగా నిన్నెవడో ఒకడు అంటాడు, వాడు ఆక్వా వ్యాలీ అయింది అమరావతి అని చెప్తాడు. ఆడేవుడు వాడు ఆక్వా వ్యాలీ అయిన వాడికి పొట్టేళ్ళు మేకలు తిని తిని బోరు కొట్టినట్టుంది, సీ ఫుడ్ మీద పోయినట్టుంది మనసు. అందుకని ఇదంతా ఆక్వా వ్యాలీ చేస్తే ఇక్కడికి శాసన రాజధాని పెడితే జగనన్న వచ్చి అసెంబ్లీకి వచ్చినప్పుడల్లా అవి బాగా తిందాం అనుకున్నాడే వాటి మీద బోరు కొట్టి. పిచ్చి సచ్చిన వాళ్ళ ఆక్వా వ్యాలీ ఏంద్ర మీ పాళ్ళ గట్ట, ఇది ఆక్వా వ్యాలీ అని ఎంత అంత ఖరీదులు పెట్టి ఇక్కడ భూములు మాకు కోటి రూపాయలు రాజధాని రాకముందే ఈ నీళ్లు కరకట్ట మీద ఇవాళ మొత్తం చూస్తున్నాం. ఎక్కడ చూసినా వాటర్ ప్రాబ్లం వాళ్ళకి. చెన్నై ఏంటి, బెంగళూరు ఏంది, హైదరాబాద్ ఏంది, ఎంత వాటర్ ప్రాబ్లం ఉంటుందో అందరికీ తెలుసు. ఇవాళ బాబు గారు జిల్లాలకు సమదూరంగా ఉంటుంది, ఆయన ఎక్కువ ఫెసిలిటీ వాటరు డ్రైనేజ్ సిస్టమ్ చూశాడు. ఇవాళ ఫెయిల్యూర్ హైదరాబాద్ డ్రైనేజ్ సిస్టమ్ నిజం మాట్లాడాలంటే అంత IT ఉండా కూడా వాళ్ళకి అదే ఫెయిల్యూర్. కాబట్టి ఇవాళ మనకి ఇవన్నీ కాకుండా ఉండాలని చెప్పేసి ఆయన ముందే అన్నీ చూస్తే మీరు ఎక్కడికక్కడ అన్నీ మూసేసి నీళ్లు బానీయకుండా చేసి దీన్ని ఆక్వా వ్యాలీ చేద్దాం అనుకున్నారు మీరు అనుకున్నారు. ఎందుకంటే ఆయన ఎక్కడికక్కడ నీళ్లు పోవాలని ఎత్తిపోతలు ఒకటి పెట్టాడు ఇక్కడ కొండవీటి వాగుది, మరి అక్కడ ఏ టీఎంసీలు నీళ్లు పోవాలని చెప్పేసి ఆ రాజధాని అటు పక్క పెట్టాడు శాఖమూర్తి. ఇవన్నీ కూడా మూసేశారు మీరు. ఎక్కడ తూటాకు తీసిన పాపాను పోవాలి. ఇంకా ఆక్వా వ్యాలీ కాకేముంది, వరద నీరుకి ఎవరేం చేస్తారు? వాన నీరు వచ్చినప్పుడు అది వాన నీరు పడుతుందండి, అది ఎనిమిది సెంటీమీటర్ పదహారు సెంటీమీటర్ లోన్లు పడుతున్నాయి అసలు ఇదివరకు చూసాము మనం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరి కాళ్ళు నాయకుడు ఏదంటే మనం ఇంకా తందాము, రేపు మన పార్టీ పగ్గాలు ఎత్తాడు జగన్మోహన్ రెడ్డి జైలు పోతున్నాడు అందరూ ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఆయనకు తెలియట్లేదేమో జగన్మోహన్ రెడ్డి గారికి, వాళ్ళందరూ బాగా ఫిక్స్ అయిపోయి అనుకుండి మేము మేమని పర్ఫార్మెన్స్ చేస్తే వెళ్తా వెళ్తా నువ్వు ఈ శాఖ తీసుకో, నువ్వు ఈ శాఖ తీసుకో, మీ అందరూ చూస్తూ ఉండండి అని చెప్పేసి జనాన్ని వీళ్ళ గుప్పిట్లో పెట్టుకోవాలని చెప్పేసి ఆ వైసీపీ వాళ్ళందరినీ ఈ రోజా కానీ మరి సజ్జల రామకృష్ణారెడ్డి కానీ మరి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు. పెద్దిరెడ్డి గారు కూడా మా అబ్బాయికి సదుపాయాలు కల్పించలేదంటున్నారు. ఎన్ని సదుపాయాలు కల్పించారండి? మంచాలేంది, దుప్పట్లేంది, పొరుపులేంది, ఇంకా ఆయనకు నడవటానికి షూ, యోగా చేసుకోవడానికి మ్యాట్ ఇట్లాంటివి కూడా అడిగి తీసుకుంటున్నారు మీరు. మీ అబ్బాయికి అయితే అన్ని కావాలి. ఒక ప్రతిపక్ష నాయకుడిగా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వాడికైతే ఏమి అక్కర్లా, ఆయనకు అసలు ఏమి అక్కర్లా, ఆయన మేల్కొని ఉంటాడు. ఏంటి జైల్లో ఉండాడికి ఏమి కావాలని చెప్పేసి బోరుగడ్డ అని ఇలాంటి వాడు కూడా మాట్లాడిన పోయిన ఉంది. ఆడు ఎవడు అసలు మాట్లాడటానికి, వాడు కూడా మాట్లాడాడు. ఇవాళ మీరు అందరూ కలిసి మీ పిల్లలు జైలుకి వస్తే మీ దాకా వచ్చేపాటికి మాకు అవి కావాలి ఈ కావాలి అంటున్నారు. మీరు ఆక్రమించుకున్న భూములన్నీ గవర్నమెంట్ తీసుకొని బిలాంగ్స్ టు గవర్నమెంట్ అని బోర్డులు పెట్టినా మీకు సిగ్గు లేదు. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది అదే. ఎక్కడెక్కడైతే వీళ్ళు ఆక్రమి ఆఖరికి ఆర్మీ వాళ్ళకి ఇచ్చినవి కూడా ఆక్రమించుకున్నారని చెబుతున్నారు. ఇలాంటి పెద్దిరెడ్డి గారికి నిన్న జగన్ లోకేష్ సవాల్ ఇసిరాడు, చూరా చూద్దాము ఏందో మనం అని చెప్పేసి.
అలాంటివి కూడా మరి నువ్వు అంత చిన్నపిల్లాడు నీకన్నా నువ్వు అంటున్నావు కదా కొట్టుకున్నారని మీ జగన్ చెబుతూ నువ్వు ఖండించాలి కదా, వచ్చి నా క్లాస్మేట్ కాదయ్యా అలాంటిది జరగలేదని నువ్వు ఖండించాలి కదా అంటే అంటే అన్నాళ్లే నాకు బాగానే ఉంది నేను కొట్టా చంద్రబాబుని అని చెప్పేసి నువ్వు కూడా మేలకుండా కూర్చున్నావు. కాబట్టి వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడిని తిట్టాలి, చంద్రబాబు లోకేష్ని తిట్టాలి, మనందరం పైకి రావాలని. ఇవాళ ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మా ఎమ్మెల్యే మా ఎంపీ గారు చెప్పారని, గుంటూరు ఎంపీ గారు ఒకటే మాట అన్నాడు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని ఆంధ్రప్రదేశ్లో తిరగనిస్తే అభివృద్ధికి ఆయన తిరిగే ఒక్కొక్క నిమిషం అభివృద్ధికి ఆటంకమే అని చెప్పాడు. అలాగుంది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. మరి లోన్ ఇస్తామంటే సెంట్రల్ బ్యాంక్ వరల్డ్ బ్యాంకుకు కూడా ఉత్తరాలు రాస్తుంటారు, ఈమెయిల్ పెడతంటారు, ఎక్కడెక్కడ బాండ్లు తనఖా పెడతంటే వాటికి పెడతానికి వీల్లేదని అడ్డపడుతుంటారు. ఎవరికన్నా భూములు ఇస్తే కోర్టుకి ఏకం కోర్టుకి వేస్తుంటారు, ఇవ్వటానికి వీల్లేదని అడిగారు కదా. ఇవాళ నిన్న హైకోర్టు ఇస్తే తప్పేముంది, ఎనిమిది వేల మందికి ఉపాధి వచ్చింది, అది ఎవరి సొంత పని కాదు కదా, ఏముందని వాళ్ళే అడిగారు. మీకు సిగ్గు శారాలు లేవు మరి అంత జడ్జిలే అడుగుతుంటే ఆ మాటలు. పైపెచ్చు నీకు ఇష్టమైన జడ్జి ఇవాళ కొత్త ఆయన వచ్చాడు, బట్టు దేవానంద్ గారు అని వచ్చాడు, వచ్చారు ఆయన ఇదివరకు కూడా ఇక్కడ చేసిపోయారు బాగానే. అట్లాంటి మీకు ఇష్టమైన జడ్జి శ్రీనివాసరెడ్డి గారు అని ఒక ఆయన నీకు బెయిల్ ఇచ్చారు, సింగయ్య మృతి కానీ ఇంకొకళ్ళు దాంట్లో కానీ ఇంకొకళ్ళకి కూడా ఇచ్చాడు ఆయన బెయిల్ ఇచ్చి పైపేసి దాని మీదే కూర్చొని చెప్తున్నాడు నా మీద ట్రోల్ చేస్తున్నారు బెయిల్ ఇస్తున్నానని చెప్పేసి అని చెప్పి. మరి నీకు న్యాయంగా ఉందా అది ఇవ్వటం? మేము జడ్జీలని లాయర్లని అనేట అంత కెపాసిటీ మాకు లేదు కానివ్వండి, ఆయన ఆ ధర్మస్థానం దాంట్లోనే కూర్చొని చెబుతున్నాడు ట్రోల్ చేస్తున్నారు ఇవన్నీ కూడా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఇవాళ ఖచ్చితంగా ఆయన జైలుకి వెళ్తాడండి ఈ నెలలో. ఎందుకంటే అంత అయిపోతుంది సిట్టు, ఇంకా విచారించి విచారించి సుదీర్ఘంగా. ఇవాళ ఎవరినైనా వాళ్ళ పనులు వాళ్ళని చేసుకోమంటే పర్ఫెక్ట్గా చేసుకుంటారు. అది అధికార వ్యవస్థలు ఏ అయినా సరే వ్యవస్థల్లో ఏలు పెట్టి నువ్వు అది చేయొద్దు, నువ్వు ఇది చేయొద్దు, వీడిని పట్టుకోవద్దు, వాడిని పట్టుకోవద్దు, యాపేయని అంటే వాళ్ళు మెదలకుండా కూర్చుంటారు. వీళ్ళు దర్జాగా మనం ఇంట్లో కూర్చున్నా మనం తప్పు చేయలేదని జనానికి ఓ మసిబూసి మారేడుగాయల్లే మా మీద అక్రమ కేసులు పెట్టారని చెబుతారు. వాళ్ళు సిబిఐ ఏమీ చేయలేకపోతుంది. సిఐడి సిట్టు రాష్ట్ర పరిధిలో ఉంది కనుక స్పీడ్గా వాళ్ళు పనులు చేసుకెళ్తున్నారు. సిబిఐ ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయగలిగిందా? వచ్చి అవినాష్ రెడ్డిని టచ్ చేయగలిగారా వాళ్ళు? కాబట్టి అవినాష్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కుటుంబాలు కుటుంబాలన్నీ హత్యా రాజకీయాలు చేసి ఇట్లాంటి స్కాములు చేసి ఇరుక్కొని, మరి నువ్వు ఇవాళ నువ్వు <clears throat> సాక్షి పేపర్ పెట్టిందే కిడ్ ప్రోకో అని జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నప్పుడు కిడ్ ప్రోకో కిడ్ ప్రోకో నిన్ను చూసే పెట్టారు. అది అంటే నీకెంత నాకింత నీ నీకు ఇచ్చేదే నా నీ పెట్టారు. అలాంటి సాక్షి పత్రిక పెట్టి దాంట్లో పిచ్చి రాతలు అసలు అన్ని పిచ్చి అసలు అన్ని అబద్ధాలు రాసి దాంట్లో కూర్చుని ఆమె కూడా ఇంకా బాగా రాస్తుంది సాక్షి పత్రిక నిజాలని చెప్పి ఆమె అంటుంది. ఎవరు? భారతీరెడ్డి గారు. ఎలాంటి మొగుడు పెళ్ళాం ఇద్దరు నువ్వే అంత అంటే ఇద్దరు కనుక మా ఆవిడ నువ్వు పొగుడుకొని మీ ఇద్దరు మీ ఇద్దరు కూడా భారతీ సిమెంట్లో కూడా పోయినాయి ఈ మద్యం స్కామ్ డబ్బులు అని చెబుతున్నారు. మరి అది ఆవిడదే కదా భారతీ సిమెంటు, ఎవరిదన్నా ఉన్నాయి ఆవిడ పేరున్నప్పుడు ఆవిడకే వచ్చింది అది. మరి ఇది సాక్షి ఎండి ఆవిడే, అందులో పిచ్చిరాతలు ఎట్ట రాపిస్తుందో అందులో కూడా వస్తే రానీలే నాకు ఎందుకని కూర్చుంటుంది. మరి గోవిందప్ప బాలాజీ ఎవరు?
ఆయన కాదు దాంట్లో ఉండి ఆయన కాదా, ఆయన అరెస్ట్ చేస్తే మరి ఆయన నోరు మెదపట్లేదు కదా. ఎవరు కూడా కాదని చెప్పేసి నోరు మెదపటం కానీ బయటకు వచ్చి మాట్లాడటం వాళ్ళు ఎవరు చేయట్లేదు, మీరే చేస్తున్నారు. ఈ రాజకీయ నాయకులే చేస్తున్నారండి. అధికారులు కానీ చదువుకున్న వాళ్ళు కానీ వీళ్ళు ఎవరు చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇండియన్ పేనల్ కోర్టు రాజ్యాంగం బాగా అర్థమైంది. చదువుకున్న ముందు అరెస్ట్ అయిన ఆరుగురికి ఇండియన్ పేనల్ కోర్టు తెలుసు, రాజ్యాంగం బాగా అర్థమయ్యి వీళ్ళు మెదలకుండా కూర్చున్నారు. వీళ్ళు మాత్రం రెచ్చిపోతున్నారు. రెచ్చిపోవద్దు, ఇంకా మీకు తగ్గాలి, ఇంకెవరో పెద్ద చేప కూడా ఉందంటున్నారు, రేపో మాపో అది కూడా వచ్చిద్దని చెబుతున్నారు ఆ స్కామ్లోకి. ఆ చేపను కూడా పట్టుకొచ్చిన తర్వాత మరి బిగ్ బాస్ను కూడా తీసుకొస్తారేమో. నలభై మంది వాళ్ళ మీద పారిపోవటం ఎందుకు? ఉండండి, మీరు చెయ్యి తప్పు చేయనప్పుడు పారిపోవటం ఎందుకండి? ఈయన అంటాడు మేమేం చేయలేదు, నలభై మంది వాళ్ళకి ఉండొచ్చు కదా ఆంధ్రాలో, వాళ్ళు ఎందుకు పోయినట్టు? పోనీ కనీసం ఇది తెలిసాక మేము తప్పు చేయలేదని అయినా రావాలి కదా వాళ్ళు. కాబట్టి తప్పు చేసి తప్పించుకోవాలని పోయిన వాళ్ళు పోయారు, ఉండాళ్ళు చిక్కారు. కాబట్టి పాపం అనుకోకుండా కట్టిక్కిని చిక్కాడు చెవిరెడ్డి, వెళ్ళటానికి రెడీ అయ్యి కూడా చిక్కి ఓ గోల్ చేశాడు. ఒక రోజు అల్లా ఫైర్ అయిపోయాడు. ఇవన్నీ ఆధారాలు చూపించాక కిక్కురు మనకొని కూర్చున్నాడు. వీళ్ళందరూ ఆధారాలు, మీ ఫోన్లు, మీ కార్లు ఎక్కడైపోతున్నాయి ఇవన్నీ తీసుకొచ్చి పెడితేనే సుప్రీంకోర్టు మీకు బెయిల్ ఇటల్లా, ఓ ఇంత ఫ్రాడ్ చేశారని. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ అయ్యి మేము వచ్చిన తర్వాత ఆ యాప్ పెడతాం, ఆ అధికారులను కొడతాం, ఈ అధికారులను కాదు, మేము వచ్చిన తర్వాత ఇంత వేల మందికి ఉద్యోగాలు ఇస్తాం, మళ్ళీ మమ్మల్ని గెలిపియండి, పోయినసారి మేము మాకేం తెలియలేదు, పథకాలే ముఖ్యమని ఓట్లు కొన్నాము, ఓట్లు వచ్చిన కాడి నుంచి పథకాలు ఇస్తా అయ్యే ఓట్లు అనుకున్నారు వాళ్ళు. అంతేగాని నువ్వు పథకాలు కాదు, అభివృద్ధి కూడా ఒక పక్క వస్తుంటే దాన్ని చూస్తారు. అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. వాళ్ళ సంక్షేమం ఒకటి పెట్టి అభివృద్ధి లేకపోతే ఎవడు ఎట్టబోతాడు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంపాళ్ళు ఏనాడు చేయలేదండి. సంక్షేమ పథకాలు ఇచ్చాను, జనం నాకు ఓట్లు వేస్తాను, ఫస్ట్ నుంచి ఆయన ఓట్లే ఓట్ల మీదే ఉండాడు. అంతేగాని అభివృద్ధిగా ఏ పారిశ్రామికవేత్త దగ్గర అసలు ఆయన మాట్లాడటం రాలా. దావోస్ పోతే ఎంత మాత్రం మాట్లాడా వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, లోకేష్ గారు మాట్లాడింది, ఈయన మాట్లాడింది. కాబట్టి వీళ్ళకి బయటికి వెళ్ళి మాట్లాడటం రాదు కనుక ఎవరిని ఆహ్వానించలేదు, ఏ దా ఎవరిని ఉండ ఉండాలతో కూడా వీళ్ళు డీల్ చేసుకోవడం సరిగ్గా రాలేదు కనుక అమర్ రాజా లాంటిది కానీ కియా పరిశ్రమకు అనుబంధమైనవి కానీ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోయినాయి. ఎప్పటికైనా చంద్రబాబు గారు గుడ్ will చూసి అంతమంది వస్తున్నారు, దానికి మీరు సహకరిస్తే ఆంధ్రప్రదేశ్లో పోనీ ఈసారైనా ప్రతిపక్ష హోదాలో ఉంటారు. లేదు ఇట్లాగే మేము కోర్టులకి వేస్తాం ఇవన్నీ చేస్తే సింగిల్ డిజిట్కి ఈసారి పులివెందుల్లో కూడా పులివెందుల ఎమ్మెల్యే గెలవడు అనుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళ అన్న తమ్ముడు తెలుగుదేశంలోకి వస్తున్నాడు అంటున్నారు, కజిన్ వాళ్ళ బాబాయ్ గారి పిల్లలు ఎవరు. ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచించుకొని నోరు మూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెంది. లేదు నాకు ఆంధ్రాతో పని లేదు, నేను హైదరాబాద్ కావాలి నాకు, అందుకే కేసీఆర్తో లోగుట్టు బాగా జరిపాము ఇన్నాళ్ళు, మరి వాళ్ళు ఓడిపోయారు మీరు ఓడిపోయారు కనుక వాళ్ళు నోరు మూసుకొని చావట్లా, మీరు నోరు మూసుకొని చావట్లా, ఎవరికాళ్ళు నోరు లెచ్చిపోయి లెగుతున్నారు పార్టీల మీద. కాబట్టి అది బాగుంటుంది. ఆంధ్రాని అణిచేయాలని చూస్తే లేచిపడిద్ది, ఆంధ్ర ఎప్పుడు అణిగిపోదయ్యా. ఆంధ్రప్రదేశ్ అనేది బంగారు. ఇవాళ హైదరాబాద్లో కూడా ఆంధ్ర వాళ్ళు పెట్టిన అంటే ఎక్కువ వచ్చేది ఇన్కమ్ ట్యాక్స్ ఆంధ్ర వాళ్ళ మీదే. అది గమనించుకొని మాట్లాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కానీ రోజాకి మరీ మరీ చెబుతున్నామండి, నోరు దగ్గర పెట్టుకోపోతే ఆమె మీద కసి పెరిగి జనం అందరూ కూడా కేసులు పెడతారు. ఇవాళ ఒకళ్ళు ఇద్దరుగా మొత్తం పెట్టేటట్టే ఉండారు కదా. ఆడావిడంటే చంద్రబాబు గారు ఆడాల జోలి బావొద్దంట అని బతికిపోతుంది కానీ లేకపోతే ఆమె పాటి మొగాళ్ళు అయితే ఆమెను ఎప్పుడో జైల్లో పెట్టేవాళ్ళు కేసులు పెట్టి. ఎవరిని ఈ నందిగం సురేష్ లాగాను బోరుగడ్డ నీళ్ళలాగా ఆ స్టేజ్కి దిగజారిపోయింది. ఆ మంత్రిగా చేసినా ఇంకోటి చేసినా ఆ స్టేజ్కి దిగజారిపోయి అరుతున్నారు. కాబట్టి వాళ్ళు రోజా కూడా నోరు మూసుకొని కూర్చుంటే బాగుంటుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మీరు కూడా వచ్చే ఎత్తే బాగుంటుంది అనుకుంటున్నాం.